లేదు, ఆఫీసర్ ఎవరు లేరు.
వీళ్ళ పేర్లు కూడా రాసేయాలి వర్కర్స్.
డాల్ఫిన్లో పనిచేస్తున్నటువంటి ముగ్గురు దళిత కార్మికులని అక్రమంగా తొలగించినటువంటి యాజమాన్యం లేబర్ నిబంధనలను ఉల్లంఘించి ప్రజాస్వామ్య విలువలను తుంగలోకి తొక్కి లేబర్ కోర్టు తీర్పిచ్చిన పై కోర్టుకు వెళ్ళామనేటువంటి వంకతో వారిని బయటే ఉంచి ఉద్యోగంలో తొలగించడాన్ని విధ్వంసం ఐక్యవేదిక ఇది కుల వివక్షగా భావిస్తూ ఉన్నాం. పని ప్రదేశాలలో కూడా ఆధునికమైనటువంటి స్టార్ హోటల్లో కూడా పని వాళ్ళ పట్ల కుల వివక్ష పాటించడం అనేది యాజమాన్యానికి తగదు. వీరిని వెంటనే విధుల్లోకి తీసుకోకపోతే ఈ జిల్లాలో ఉన్నటువంటి దళిత సంఘాలన్నింటినీ ఏకం చేసి ప్రజాస్వామ్య పద్ధతిలో ఈ పోరాటాన్ని కేవలం లేబర్ డిస్ప్యూట్ అనే కాదు, ఇది కుల వివక్షగా మేము భావిస్తూ దళిత సంఘాలన్నీ ఆ మూడు కుటుంబాలకి అండగా ఉంటాం. డాల్ఫిన్ హోటల్తో తాడోపేడో తెలుసుకుంటాం. మీరు ఎప్పటికైనా ఈ విధానాన్ని, మీ మొండి వైఖరిని విడనాడి వారిని విధుల్లోకి తీసుకొని గత బయట ఉంచినటువంటి కాలానికి వేతన బకాయిలు చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. డాక్టర్ బూసి వెంకటరావు, విధ్వంసం ఐక్యవేదిక కన్వీనర్, ఏపీ స్టేట్ కౌన్సిల్.
నా పేరు వైరాజు, కేవీపీఎస్ డిస్టిక్ వైస్ ప్రెసిడెంట్ని. ఈరోజు డాల్ఫిన్ యాజమాన్యం అవలంబిస్తున్న కుల వివక్ష ఏదైతే పాటిస్తుందో దాన్ని విడనాడి అక్రమంగా తొలగించిన కార్మికుల్ని వెంటనే విధుల్లోకి తీసుకోవాలని కుల వ్యవస్థ వ్యతిరేక పోరాట సంఘంగా, అలాగే ఇతర దళిత సంఘాలు, కార్మిక సంఘాల తరపున ఈరోజు ఈ రౌండ్ టేబుల్ సమావేశం సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. డాల్ఫిన్ యాజమాన్యం కేవలం యూనియన్ విచ్ఛిన్నం చేయడానికి ఒక దళిత కార్మికుడిని కులం పేరుతో తిట్టిన సూపర్వైజర్కి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పినందుకు ముగ్గురు కార్మికుల్ని తొలగించింది. లేబర్ డిపార్ట్మెంట్లో ఈ కేసు దాదాపు 7 సంవత్సరాల నుంచి నలుగుతుంది. కోర్టులో లేబర్ కోర్టు కూడా ఈరోజు దాన్ని కార్మికులకి ఉద్యోగంలో పెట్టుకోవాలని, డొమెస్టిక్ ఎంక్వైరీ చెల్లదనేసి అక్కడ లేబర్ కోర్టు కూడా చెప్పడం జరిగింది. అలాగే దాని మీద యాజమాన్యం హైకోర్టుకి వెళ్ళినా సరే హైకోర్టులో కూడా యాజమాన్యం మీరు సరైన ఇది కాదు, లేబర్ డిపార్ట్మెంట్ ఏదైతే చెప్తుందో దాన్ని పాటించాలనేసి మేనేజ్మెంట్ కూడా సూచించడం జరిగింది. అలాగే మా ఏదైతే ఈ కేసు ఉందో 6 మాసాల లోపు ఈ కేసుని వెంటనే సాల్వ్ చేయాలనేసి, పరిష్కారం చేయాలనేసి లేబర్ డిపార్ట్మెంట్ కూడా హైకోర్టు సూచించడం జరిగింది. అయితే డాల్ఫిన్ యాజమాన్యం కార్మికుల్ని, వీళ్ళంతా ముగ్గురు దళిత కార్మికులు, కేవలం కులం పేరుతో తిట్టిన సూపర్వైజర్ సపోర్ట్ చేసినందుకు ఈ ముగ్గురు కార్మికుల్ని తీసేసింది. కుల వివక్ష పాటించడమే తప్ప ఈ డాల్ఫిన్ యాజమాన్యం మరొకటి కాదు. ఈనాడులో నీతులు చెప్పడం తప్ప ఇక్కడ డాల్ఫిన్ హోటల్లో జరుగుతున్న ఈ దళితుల మీద దాడులు, అలాగే కార్మికుల మీద జరుగుతున్న దాడులు, వాళ్ళ మీద జరుగుతున్న హింసలు ఇవన్నీ కూడా ఎక్కడ బయటపడటం లేదు. ఇతరులకి నీతులు చెప్పే ఈనాడు సంస్థలో, రామోజీరావు సంస్థలో ఇటువంటి దళిత వ్యతిరేక చర్యలను కేవీపీఎస్ ఖండిస్తుంది. అలాగే ఇతర కార్మిక సంఘాలు, దళిత సంఘాలు కూడా ఖండిస్తుంది. వెంటనే కోర్టు ఆర్డర్ వచ్చిన వెంటనే వీళ్ళని ఉద్యోగంలో పెట్టుకోకపోతే డాల్ఫిన్ ఎదుట మొత్తం కార్మిక సంఘాలు, దళిత సంఘాలతో పెద్ద ఎత్తున అక్కడ నిరసన కార్యక్రమం తెలియజేస్తామని ఈ సందర్భంగా యాజమాన్యాన్ని హెచ్చరిస్తున్నాం. కాబట్టి వెంటనే కోర్టు యొక్క ఆర్డర్ని గౌరవించి వెంటనే డాల్ఫిన్ యాజమాన్యం తన వైఖరి మార్చుకోవాలనేసి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
లీలారాణి.
ఉమ్,
మా నాన్నగారికి డాల్ఫిన్లో జాబ్ చేసేవారు. మా నాన్నగారికి అన్యాయంగా తీసేశారు.
ఉమ్,
ఆ బాధతో మా నాన్నగారు తీసేగా మాకు దిక్కులేక మా నాన్నగారు చనిపోయారు.
ఉమ్.
ఆరోగ్యం ఇదైపోయి లేని పరిస్థితుల్లో ఇప్పుడు ఇబ్బందిగా ఉన్నాం. మాకు వెనక ముందు ఎవరు చూసిన వాళ్ళు లేరు. మాకు రావాల్సింది ఏదైనా వస్తే ఇంకా మాకు బాగుపడతాము. అది నేను మా తమ్ముడు.
మీ ఎంతమంది పిల్లలు నాన్నగారికి? తమ్ముడు ఏం చేస్తున్నారు?
తమ్ముడు మామూలుగా పెయింటింగ్ పనికి వెళ్తాడు. మా అమ్మ నేను మా ముగ్గురమే ఉన్నాం.
అమ్మగారు ముగ్గురు ఉన్నారు.
మాకు వెనక ముందు చూసిన వాళ్ళు ఎవరూ లేరు. మా నాన్నగారు అని చచ్చిపోయారు. దాని గురించి మేము డాల్ఫిన్ చుట్టూ మరి తిరిగినా మాకు ఎవరు పట్టించుకోవట్లేదు.
ఎప్పటి నుంచి తిరుగుతున్నారు మీరు?
8 సంవత్సరాలు 10 సంవత్సరాల నుంచి తిరుగుతున్నాం సార్. కోడి చుట్లు అక్కడికి ఇక్కడికి తిప్పుతున్నారు.
మీరు ఎవరికైనా కంప్లీట్ చేశారా మళ్ళీ ఇలాగే ఇష్యూ అయిందని చెప్పేసి?
అక్కడికి ఇక్కడ పిలుస్తున్నారు, వెళ్తున్నాం కానీ పని అవ్వట్లేదు సార్.
మీరేం చెప్పబోతున్నారు చెప్పండి.
మాకు రావాల్సింది మాకు వస్తే చాలు సార్.
మీరు
మాకు జాబ్ రావాలని కోరుకుంటున్నాం సార్.
ఎవరికి మీ తమ్ముడికి నీకు కానీ చెప్తే చేస్తారు.
మా తమ్ముడికి ఇచ్చిన నాకు ఇచ్చిన చేస్తాం.
చేస్తారు.
మాకు వెనక ముందు ఎవరు లేరు, మా నాన్నగారే.
మీరు ఎవరిని ఆశ్రయించారు ఇప్పుడు మీరు?
ఏం సార్?
ఇప్పుడు ఎవరిని ఆశ్రయించారు, ఎవరిని కలిసారు ఇప్పుడు మీరు? మిమ్మల్ని మీరు
సంఘానికి.
మేము యూనియన్ ఆఫీస్కి ఇక్కడే సార్. మా నాన్నగారు ఫస్ట్ నుంచి నేను ప్రతిది కూడా ఇక్కడే, ఏదైనా సరే ప్రతిది అందరికీ తిప్పుతున్నారు.
ఆహా. అంటే వీళ్ళేమి భరోసా ఇచ్చారా? మన కేవీపీఎస్ సంస్థ ఉంది కదా,
వాళ్ళే అన్నీ చూస్తున్నారు సార్. మాకు భరోసా వాళ్ళే ఇస్తున్నారు. ప్రతి దాంట్లో కూడా పాల్గొంటున్నారు. మా నాన్నగారు చనిపోయినప్పుడు కూడా మాకు ఎంతో కొంత చూశారు. వాళ్ళే మాకు సాయం చేశారు. మా నాన్న సావేతనానికి కూడా మాకు ఎంత ఇబ్బంది పడ్డాం సార్. మాకు వెనక ముందు ఎవరు లేరు. మాకు జాబ్ రావాలనే కోరుకుంటున్నాం సార్.
ఎవరికొకరికి పనిస్తే మీకు హ్యాపీ అంతే కదా.